హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోధుమ నూక ఉప్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. గోధుమ నూక దానికి తీసుకొని ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆలు, శనగిత్తనాలు, క్యారెట్ అన్నీ వేసుకోవాలి. ఒక మూకుడు పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని, ఉద్దిపప్పు కొద్దిగా, శనగబ్యాళ్ళు కొద్దిగా వేసుకొని వేగనివ్వాలి. శనగిత్తనాలు పచ్చివన్నమాట కొద్దిగా, క్యారెట్స్ అను అందులోకి వేసుకొనండి. కాస్త మగ్గనివ్వాలి. ఇది మగ్గే లోపల ఇంకొక పక్క గోధుమ నూక ఒక గ్లాస్ తీసుకుంటే దానికి నీళ్లు 1కి 3 వేసుకుంటున్నాము. గోధుమలు కాబట్టి కొంచెంసేపు ఎక్కువసేపు ఉడికితేనే బాగుంటుంది. ఇంకొక పక్క 1కి 3 నీళ్ళు వేసుకొని ఎసురు ఒక పక్క బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆలు వేసుకుంటాం. ఇప్పుడు ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీకు కారానికి ఎంత కావాలో అంత తీసుకోండి. ఉప్పు వేస్తున్నాను. కూరగాయలన్నీ బాగా మగ్గాలి కాబట్టి ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుందన్నమాట. కొత్తిమీర వేసి రవ్వ సాను ఇప్పుడే వేసి ఫ్రై చేసామనుకో ఆయిల్లో లైట్గా హెవీగా వస్తుంది, కొద్దిగా ఊరికే అలా ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఆయిల్లో ఇలా కలిపామంటే ఇలా కలబెడితే చాలు, ఛాన్స్ సేపు ఏం అవసరం లేదు. ఇప్పుడు మనము ఇంకొక పక్క నీళ్ళు మరగపెట్టుకున్నాం కదా, ఆ మరిగిండే నీళ్ళు ఇందులో వేసేయాలి. ఉంటలు కడుతుందనే భయం ఏమి లేదు, హాట్ వాటర్ కాబట్టి చూడండి ఉంటలు ఏమి కట్టదు. మనం రవ్వ వేరే ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఉంటలు ఏమి రాదు. ఇలాగే దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉప్పు నేను ఒకే మాట అప్పుడే వేసుకున్నాను, అప్పుడు లైట్గా వేసుకుంటే ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇంకా ఉంది చూడండి వాటరు, ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఒక మూత మూసి పెడితే తొందరగా ఉడుకుతుందన్నమాట.
చూడండి, అయింది ఉప్మా. మన ఉప్మా మనం ముద్దగా కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఇంకా పొడి పొడిగా కావాలంటే ఇంకొక 2 నిమిషాలు పెట్టచ్చు. చల్లారే కొద్దీ పొడి పొడిగా అయిపోతుంది. చల్లారితేనే ఇది టేస్ట్గా ఉంటుంది వేడిపై కన్నా. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుంటున్నాను. నాకు కాస్త ముద్దగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నా. గోధుమ నూకు ఉప్మా రెడీ తినేదానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.